Hi friends, welcome to our channel Telugu Muchata. తెలుగులో ఎంతో మంది హీరోయిన్లు తక్కువ సమయంలోనే క్రేజ్ తెచ్చుకుంటున్నారు. ఇక అలాంటి వారిలో ఆర్తి అగర్వాల్ కూడా ఒకరని చెప్పాలి. ఇక ఆర్తి అగర్వాల్ సినీ జీవితం మొదట బాలీవుడ్ లో ప్రారంభమైంది. పదహారేళ్ల వయసులో పాగల్ పాన్ అనే హిందీ సినిమాతో ఆమె తెలుగు అడుగు వేశారు. అయితే ఆర్తి అగర్వాల్ కు గుర్తింపు వచ్చింది మాత్రం వెంకటేష్ హీరోగా నటించిన నువ్వు నాకు నచ్చావనే సినిమానే. అయితే ఈ చిత్రం ఘన విజయం సాధించి ఆర్తి అగర్వాల్ ను తెలుగు ప్రేక్షకులకు దగ్గర చేసింది. ఇక ఆ తర్వాత చిరంజీవితో ఇంద్ర, మహేష్ బాబుతో బాబీ, ఇక బాలకృష్ణతో పలనాటి బ్రహ్మనాయుడు, నాగార్జునతో నేనున్నాను, ప్రభాస్ తో అడవి రాముడు, జూనియర్ ఎన్టీఆర్ తో నరసింహుడు వంటి అనేక హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక ఆర్తి అగర్వాల్ తెలుగు మాట లేకపోయినప్పటికీ కూడా తన అందం, నటనతో స్టార్ హీరోల సరసన విజయవంతంగా నటించారు. ఇక రెండు వేల ఐదులో ఆమె వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. ఇక అప్పటి స్టార్ హీరోతో రిలేషన్ లో ఉంది అంటూ వచ్చిన వదంతులతో విసిగి ఆమె ఆమె క్లీనింగ్ కెమికల్ తాగి ఆత్మహత్య యత్నం చేశారు. రెండు వేల ఏడులో ఆమె న్యూజెర్సీకి చెందిన ఉజ్వల్ నికమ్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ను పెళ్లి చేసుకున్నారు. కానీ వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నారు. ఇక విడాకుల తర్వాత ఆమె అమెరికాలో కొంతకాలం గడిపి మళ్లీ తెలుగు సినిమాల్లో నటించడానికి తిరిగి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పదిహేనులో ఆమె లెపోసెక్షన్ సర్జరీ చేయించుకున్నారు. కానీ ఆరు వారాల తర్వాత శ్వాస సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో చేరారు. జూన్ ఆరు రెండు వేల పదిహేనున ముప్పై ఒక్క ఏళ్ల వయసులో ఆర్తి అగర్వాల్ కన్నుమూశారు. ఆర్తి అగర్వాల్ తక్కువ సమయంలోనే తనకంటూ చెరగని ముద్ర సినీ ఇండస్ట్రీలో వేసుకున్నారు. ఇక ఆమె చెల్లెలు అదితి అగర్వాల్ కూడా గంగోత్రి వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. కానీ ఆర్తి అగర్వాల్ కున్నంత క్రేజ్ మాత్రం రాలేదు. అయితే ప్రస్తుతం ఆర్తి అగర్వాల్ కు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.